Hi all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక డే రొటీన్ అనమాట. సండే చాలా హెక్టిక్ హెక్టిక్ ఉంది. Because చెప్పాను కదా హాస్టల్ స్టార్ట్ చేసామని. అది ఏమైందంటే ముందు అంటే మేము సడన్గా అనుకోకుండా స్టార్ట్ చేసాము. అది కంపెనీ త్రూ అవ్వడం వల్ల జాయిన్ అయ్యే అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారు తొందరగా అని, వేరే అంటే మనకు అంత సడన్గా కావాలంటే ఫుల్ బిల్డింగ్ దొరకదు కదా. సో అందుకోసం అని చెప్పేసి వేరే దగ్గర పోర్షన్స్ సెపరేట్గా తీసుకొని స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, ఆల్రెడీ మాట్లాడాము 1 మంత్ బ్యాకే. సో అది కొంచెం ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఇంకొక 10% వర్క్ అయితే ఉంది. సో ఈలోపు ఈరోజైతే అది షిఫ్టింగ్ అవుతుందన్నమాట. పోర్షన్స్లో ఉన్న పిల్లలందరినీ బెడ్స్ అవన్నీ తీసుకొచ్చి కొత్త హాస్టల్లో షిఫ్ట్ చేయాలి. సో ఇక్కడ కొత్త బిల్డింగ్ దగ్గర క్లీనింగ్ అయితే నడుస్తుంది. ఇప్పటిదాకా హోటల్లో ఉన్నాము. కొంచెం గిరాకీ ఈరోజు తొందరగానే ఆపేసి, సండే ఆల్మోస్ట్ తక్కువగానే ఉంటుంది. సో ఆపుకొని ఇప్పుడైతే ఇంకా లింగంపల్లి వెళ్ళే పని ఉందన్నమాట. అక్కడ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి వర్క్ ఎంతవరకు వచ్చింది అవన్నీ చూసుకొని వెళ్ళాలి, లింగంపల్లి వెళ్ళాలన్నమాట. నేను నవీన్ వెళ్ళి ఆ వర్క్ చూసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా కొంచెం బల్బులు అవి తీసుకొచ్చేది ఉందన్నమాట. కొంచెం డిమార్ట్కి కూడా వెళ్ళాలి. వానదేవుడు కొంచెం కరుణించి ఈరోజు వర్షం ఏం పడకుండా ఉంటే బెటర్, ఎందుకంటే కారు ఒకటి రిపేర్ వచ్చి షెడ్కి వెళ్ళిందనమాట. బండి మీద వెళ్ళాలి కాబట్టి వర్షం పడకుండా ఉంటే కొంచెం సేఫ్ అనమాట. సో ఆల్రెడీ రెడీ అయ్యాను, ఇప్పుడు జస్ట్ వచ్చి 10 మినిట్స్లో తన రెడీ అయిపోయాను. ఇంకా మనం డిమార్ట్కి వెళ్తున్నామంటే తెలిసిందేగా, బ్యాగులు తీసుకొని వెళ్ళకపోతే మళ్ళీ ఇవే బ్యాగులు కొనుక్కోవాలి. తీసుకొచ్చిన తర్వాత దేనికి వాడడం, అందుకోసం వీటిని అయితే తీసుకెళ్తున్నాను. ఇల్లు కూడా షిఫ్ట్ అయ్యేది ఉంది. ఇప్పుడు హాస్టల్ షిఫ్టింగ్ అయిపోతే మళ్ళీ ఇల్లు ఉంటుందన్నమాట. ఇల్లు కూడా ఆల్రెడీ కొంచెం కొంచెం ప్యాకింగ్ అయితే చేయడం స్టార్ట్ చేసాము. అంటే హాస్టల్కి దగ్గరగా ఉంటే అన్నీ చూసుకోవచ్చు కదా దగ్గరుండి, అందుకోసం అని చెప్పి ఇంతకుముందు హోటల్కి దగ్గర అవుతుందని ఇంట్లో ఉన్నాము, ఇప్పుడు హాస్టల్కి దగ్గర అవుతుందని ఇంకో ఇంటికి మారుతున్నాం అనమాట. ఇంకా చూడండి ఇల్లు అంతా ఎలా ఉందో. ఫస్ట్ హాస్టల్ని సెటప్ చేసేస్తే నెక్స్ట్ ఇంటిని చూసుకోవచ్చు. ఇప్పుడైతే హోటల్ దగ్గరికి వెళ్దాం. అది చెప్పేసి వచ్చాను, కొంచెం తొందర తొందరగా అన్నీ లోపల పెట్టేసి అవి క్లీన్ చేసామని. అది ఎంతవరకు వచ్చిందో చూసి వాళ్ళని ఇంకా మిగిలిన ఇక్కడ వాళ్ళు ఇంకొక ఆవిడ ఉంది, సో ఆవిడని కూడా తీసుకెళ్తే కొంచెం వర్క్ తొందరగా అవుతుంది. అయిపోతే ఇంకా మేము అక్కడికి వెళ్ళి రావచ్చు. మళ్ళీ ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చి 3:45 అవుతుంది. ఇప్పుడు తనని అక్కడ తీసుకెళ్ళి హాస్టల్ ఇవన్నీ చూసుకొని మళ్ళీ లింగంపల్లి వెళ్ళి మనం తొందరగా ఆల్మోస్ట్ 7:30 ఆ టైం వరకు అన్నా వచ్చేయాలి, ఎందుకంటే మళ్ళీ డిన్నర్ టైం కదా హాస్టల్లో పిల్లలకి. సో ఈరోజు చికెన్ బిర్యానీ యాక్చువల్గా రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నా, మా హాస్టల్ అంటే హోటల్ స్టైల్ ఎలా చేస్తారు మా మాస్టర్ అని. అసలు టైం లేదు, నెక్స్ట్ టైం చేసినప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు హోటల్ దగ్గరికి వెళ్ళి కలుద్దాం.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇట్లా చెప్పాలి.
హాయ్. ఎవరక్కడ?
కనిపిస్తలేవమ్మా, వీడియో చేస్తున్నా.
అమ్మా, వీడియో తీస్తున్నావా?
బంద్ చేద్దామా? ఏ బంద్ కర్దు. నల్ల చూడు, చక్కగా బంద్ చేయలేవు. నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి చూడు. 20 రూపీస్ తీసుకో. కృష్ణన్న తాళం ఉంటుంది, నీకు హాస్టల్ తెలుసు కదా, అక్కడ ఉంటారు వీళ్ళు. పొట్టోడు ఎవరో, పొట్టోడికి ఫోన్ చేసి తాళం తీసుకో.
సరే, అందుకని ఇక్కడ ఫోన్ చేస్తాను.
సరేనా?
చికెన్ తెచ్చిపెట్టమన్నారు వాళ్ళకి.
వాళ్ళకి తెచ్చే ఖాళీ ఉండదు అన్న కొంచెం. నువ్వే బండి మరి ఆటో తీసుకుంటావు, బండి తీసుకో, బండి కూడా ఉండదు. మేము లింగంపల్లి వెళ్తున్నాం.
ఆర్టీసీ బైక్ అయితే కట్ చేసి.
ఇంక ఇక్కడ హోటల్ అయితే క్లోజ్ చేసేసి హాస్టల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము. ఇంకా వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్తే కొంచెం వర్క్ తొందరగా అవుతుందని. బట్ వెళ్ళేసరికి ఏమైందంటే ఆల్రెడీ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, తను ఇంకో హెల్పర్ అనమాట హోటల్లో. సో ఆల్రెడీ చేసింది మేము వచ్చేసరికి క్లీనింగ్, తను ఇంకొకరు కలిసి. ఇక్కడైతే ఇంకా ఆ రూమ్లో ఎవరైతే ఉన్నారో పిల్లలు పాపం ఎవరి బెడ్ వాళ్ళ కిందకి తీసుకొచ్చామంటే తీసుకొచ్చేసారు పోర్షన్స్లో. ఇంక ఇక్కడ కూడా ఎవరి రూమ్లలో వాళ్ళు బెడ్స్ వేసేసుకుంటున్నారు. ఇంకా పొట్టోడు వచ్చేసి వాళ్ళు అక్కడ బిల్డింగ్లో తీసుకొచ్చి పాత బిల్డింగ్ నుంచి ఎవరైతే కిందకి తీసుకొచ్చిన బెడ్స్ అలా ఆటోలో పెట్టుకొని షిఫ్ట్ చేస్తున్నాడు అనమాట ఇక్కడికి. ఇంక పిల్లలు కూడా ఎవరు ఏమీ అడగలేదు పాపం, ఎవరి బెడ్లు వాళ్ళు నీట్గా ఎవరి రూమ్లలో వాళ్ళు వేసుకున్నారు. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఇంకా కొత్త బిల్డింగ్ అయినా సరే మాకు ఈ రూమ్ కావాలి, మేము ఫ్రెండ్స్ ఉన్నాం ఇదే అని, ఇదైతే చాలా కొద్దిసేపు చాలా ఇష్యూ లాగా అయిపోయిందనమాట. మాకు ఇదే రూమ్ కావాలక్క, మాకు ఆ రూమే కావాలక్క అని చెప్పి. సో ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్గా అయితే అందరినీ సెట్ చేసేసి ఇంకా కొంచెం కొంచెం మీరు బెడ్స్ అవి సెట్ చేసుకోండి అని చెప్పి మేమైతే ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఒకసారి రూమ్లో ఒక రూమ్లో ఎలా ఉంటుందని చెప్పేసి ఎంతమంది ఉండాలి ఏంటి అనేది వాళ్ళకి క్లారిటీ ఇచ్చేసి మేమైతే ఇంకా బయలుదేరదామని చెప్పేసి అనుకున్నాం అనమాట లింగంపల్లికి. మళ్ళీ ఇంకా ఫుడ్ టైంకి వచ్చేయాలి కాబట్టి ఫైనల్ ఏమంటారు ఇంకా పెయింట్ ఉంది బయట ఎలివేషన్ దానికి, ఇంకా కింద ఫ్లోర్లో కొంచెం వర్క్ ఉంది కనిపిస్తుంది కదా. మా హాస్టల్ బిల్డింగ్ ప్రజెంట్ లుక్ అయితే ఇది. అంటే ఇంకా పెయింట్స్ అవన్నీ అయిన తర్వాత కొంచెం ఫైనల్ లుక్ అనేది వస్తుంది. అప్పుడు నేను మీకు వీడియో చేసి చూపిస్తాను ఇచ్చే ఫెసిలిటీస్ కానీ అవన్నీ కూడా. ఇంకా ఇదేంటంటే మనం డిన్నర్ అనమాట, హాస్టల్ పిల్లలది సండే నైట్ డిన్నర్. ఈరోజు మంత్లీ వన్స్ అలా బిర్యానీ అయితే పెడతాము, chicken biryani. Every Sunday chicken ఉంటుంది, బట్ ఒక సండే ఏదన్నా ఒక సండే మంత్లో బిర్యానీ ఉంటుంది కాబట్టి అదే మీకు చూపిస్తున్నాను, వేడి వేడి చికెన్ బిర్యానీ. నేను చెప్పడం కాదు కానీ మా దగ్గర మా కృష్ణ మాస్టర్ బాగా చేస్తారనమాట టేస్ట్. ఇంకా దాంట్లోకి రైతా అలాగే గ్రేవీ. ఇంకా కొంచెం ఇక్కడ బయట ఏదైతే బిల్డింగ్ చెప్పాను కదా బయట వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అది అయిపోతే వాళ్ళకి డైనింగ్ ఏరియా కూడా సెట్ చేయాలి. ఈరోజు ఇలా అడ్జస్ట్ చేస్తాం.
హాయ్. సో టైం వచ్చేసి 10 అవుతుంది. ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. నేనే వచ్చాను, ఇంకా నవీన్ రాలేదు. చూసారు కదా, అది హాస్టల్ అనేది షిఫ్ట్ చేసాము. సో ఇంకా ఫ్యాన్లు అవి ఫిట్ చేసే ఉన్నాయన్నమాట. కొన్ని రూమ్లలో అయిపోయినాయి, కొన్ని రూమ్లలో ఉన్నాయి. సో అవి ఫిట్ చేస్తున్నారు. సో ఫుడ్ అవంతా పెట్టేసి నేనైతే వచ్చాను. 10 అవుతుంది. సాను రాలేదు, అంటే ఇందాక వచ్చింది, అప్పుడు మేము లేము కదా. సో అందుకోసం మనకి మాయ మళ్ళీ ఇంటికి తీసుకెళ్లారనమాట. మేబీ రేపు మార్నింగ్ వస్తుంది, రేపు స్కూల్ ఉంది కాబట్టి. ఇంక ఇప్పుడు శుభ్రంగా పాలన్నీ ఏమన్నా తాగేసి పడుకోవడమే. అస్సలు తినే ఇంట్రెస్ట్ కానీ ఏం లేదు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక డే రొటీన్ అనమాట. రొటీన్ కాదు ఇది, కొంచెం అంటే ఒక అన్ని సండే రొటీన్ ఉంది ఇందులో, ప్లస్ షిఫ్టింగ్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం వేరే హెక్టిక్ డే లాగా కూడా చెప్పొచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.